పొద్దుపోని ముసల్దంట పొద్దుందాకా పొయ్యి కింద మంట పెట్టిందంట. నెల రోజుల్లోకి రావాల్సిన కట్టెలు ఒక్క రోజుల్లో అయిపోయినాయంట. అది చూసిన కోడలు వచ్చి కొరకాసు తీసుకొని కాల్చిందంట. ఆ ముసల్ది కొయ్యో ముర్రో అనుకుంటా మూలుగుతుంటే బయట పోయే వాళ్ళంతా ఏందే ముసల్దాన మూలుగుతున్నావు అంటే కోడలు బోబెట్టలేదు అన్నదంట.
Wow.
పొద్దుపోక కూసున్న ముచ్చట్లు పెట్టడానికి ఒక్క ముసల్దన్నా రావట్లేదు. ఇక బాధ ఇంట్లోకి పోయి నీకు నాకు కయ్యం నీ ఇంట్లో పెండ్లం అనే సినిమా అన్న చూస్తా. ఎవరో ఒక ముసలిది వస్తుంది, కూర్చుంటా. పుల్లక్క రాని రాని ముచ్చట్లు పెట్టుకుంటా. ఓసే పుల్లక్క నువ్వనే ఏవో ఇప్పుడు వస్తున్నావు, ఎంతసేపు అయిందే నీ కోసం కూర్చొని, ముచ్చట్లకి ఎవ్వరు లేక ఒక్కదాన్నే కూర్చున్నా, నాలో నేనే మాట్లాడుకుంటున్నా. దాదా ముచ్చట పెట్టుకుందా. ఎప్పుడో వద్దాం అనుకున్న చెల్లె, నా కోడలు చింతపండు పచ్చడి నూరవన్నది. ఆ పొద్దుపోని ముసల్దాని దగ్గర పోయి వ్యవహారం పెట్టుద్ది పొద్దుపోక అని ఏదో ఒక పని చెప్పింది, చింతపండు పచ్చడి నూరవని. ఆ చింతపండు పచ్చడి నూరు వచ్చేసరికి ఇంత ఆలస్యమైందే చెల్లె. ఓ ఏందే చింతపండు పచ్చడి నూరు వస్తున్నావా? ఏ నీ కొడుకు కూరగాయలు తేడా? ఏ ఎందుకు తేడే చెల్లె, నా కొడుకు కూరగాయలు ఎందుకు తేడు? ఆ బర్రెది నా కోడలు ఊకుంటుందా తేకపోతే? తెచ్చిండు, ఇగో నీతోని ముచ్చట పెడదానికి వస్తున్నానే, అది నాతో పచ్చడి నూరిపిచ్చింది. అయినా అది ఎంత పని చెప్పినా నేను ఊకుంటున్నా? నీతో ముచ్చట్లు పెట్టంది మనం ముచ్చట్లు పెట్టుకుంది మనం ఊకుంటామా ఏంది? ఏందే పుల్లక్క పొద్దుపోని ముసలోళ్ళు పొద్దుపోని ముసలోళ్ళు అని అందరు అంటారు. మనం ఏమైనా పొద్దుపోక పెట్టుకుంటున్నాం అనే ముచ్చట్లు? ఈ లోకం ఏమవుతుంది ఏందని పెట్టుకుంటున్నాం. అయినా పుల్లక్క ఈ కోడళ్ళని బర్రె కోడలు పండుపోతుంది తిండిపోతుంది అంటే ఊకనే అంటావా? బర్రె బర్రెగుంటే బర్రె కనుక బర్రె కోడలు అనక ఏమంటారే ఇంకా? ఓ చెల్లె అలా అనవాకే, అది వచ్చిందో అంటే నీ కాళ్ళు నా కాళ్ళు ఎరగొట్టుద్ది. నోరు మూసుకొని కూర్చోవటం మంచిదే మనం, నోరు మూసుకొని కూర్చోవటం మంచిదే మనం. వామ్మో అవునే, ఎవరిని ఏమనొద్దు, మూసుకొని కూర్చోవటం మంచిదే.